Narendra Modi, Xi Jinping, Vladimir Putin show of strength at Shanghai Cooperation, ఇది దేనిని సూచిస్తుంది అనేది మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయటం మర్చిపోకండి. Welcome to Journey with Jesus. అందరికీ ప్రైజ్ లాడండి. ప్రియులారా, ప్రపంచంలో ఉన్న పరిస్థితులను కనుక ఇప్పుడు మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడ అతి సమీపముగా ఉన్నది అనేది మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ముఖ్యంగా వరల్డ్ పాలిటిక్స్ని మనం గమనిస్తే చాలు, బైబిల్లో ఉన్న డివిజను ప్రపంచ పాలిటిక్స్లో కొన్ని దేశాల మధ్యన విభజనను కనుక మనం గమనించినట్లు బైబిల్ ఇన్లైన్లోనే ఈ ప్రపంచము ముందుకు వెళ్తుంది అనేది మనకి అర్థమవుతుంది అనటం అతిశయోక్తి కాదు. అయితే ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడ క్రమములో ఆ టైం లైన్లో ఆ జరగబోతున్న ఈవెంట్స్ని కనుక మనం ఆలోచన చేసినట్లయితే ప్రప్రథమంగా ఏం జరగాలి అంటే యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయములో చెప్పబడిన గోగు మాగోగుల యుద్ధం జరగాలి. ఆ యుద్ధము జరిగితేనే యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడ అతి సమీపమైనది అని చెప్పటానికి మొదటి సూచనది. అయితే యెహెజ్కేలు 38లో ఏముందంటే రష్యా యొక్క కూటమి మనకి కనిపిస్తుంది. అలాగే రష్యాకు వ్యతిరేకంగా ఉన్న ఒక కూటమి మనకు కనిపిస్తుంది. రష్యా తన కూటమిలో ఉన్న కొన్ని దేశాలను వెంట పెట్టుకుని ఇశ్రాయేలు మీదకి యుద్ధానికి దండెత్తే ఒక విధానము అక్కడ ఆ అధ్యాయంలో మనం చూస్తాం. అయితే ప్రియులారా, రష్యా మరి దాని యొక్క కూటమి, రష్యాకు వ్యతిరేకంగా ఉన్న కూటమి, వ్యతిరేకంగా గలమెత్తే కూటమి మనకి యెహెజ్కేలు 38లో కనిపిస్తుంది కదా. ఇప్పుడు నేటి ప్రపంచ పరిస్థితులను కనుక మనం గమనించినట్లయితే సేమ్ ఇంచుమించు అటువంటి రెండు కూటములు మనకి మరి చాలా ప్రత్యక్షంగా వారి మధ్యన వైరము ఉండటాన్ని మనం గమనిస్తున్నాం. చూడండి, ప్రపంచ పాలిటిక్స్ని చూడండి, అమెరికా ఒకవైపు, రష్యా ఒకవైపు. ఈ పరిస్థితిని కనుక గమనించినట్లయితే వీరిద్దరి మధ్యన పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే పరిస్థితులు మనకు కనిపిస్తుంది. అయితే ఇప్పుడేం జరిగిందంటే వీరిద్దరి మధ్యలోకి ఇండియా వచ్చి పడింది. మరి ఎప్పుడైతే వీరిద్దరి మధ్యలోకి ఇండియా వచ్చి పడిందో, ఇండియా మరి పరోక్షంగా వీరిద్దరి మధ్య వచ్చింది అనడానికి కారణం ఏమిటంటే, ఇప్పుడు చూడండి, అమెరికా అధ్యక్షుడైన డొనాల్డ్ ట్రంప్ భారతదేశం మీద 50% సుంకాలను విధించారు. 50% ట్యాక్స్ టారిఫ్ని ఆయన విధించారు. అంటే భారతదేశం నుండి ఏదైనా వస్తువులు కనుక మరి అమెరికా దేశానికి ఎక్స్పోర్ట్ అయితే కనుక 50% ట్యాక్స్ కట్టి వాటిని వారు తీసుకుంటారు. ట్యాక్స్ కట్టిన తర్వాత వారు వాటిని స్వీకరించడం జరుగుతుంది. అయితే పిల్లరా, మరి మిగతా దేశాలన్నిటి మీద 5%, 19%, 20%, 10% ట్యాక్స్లు వేసిన ట్రంప్ ఇండియా మీద 50% ఎందుకు వేసాడంటే దానికైనా కారణం ఏం చెప్తా ఉన్నాడంటే, ఇండియా రష్యా దగ్గర నుండి క్రూడ్ ఆయిల్ ఇంపోర్ట్ చేసుకుంటా ఉంది. అదేదో 1 లీటరు 2 లీటర్లు కాదు, కొన్ని million tons and barrels of crude ఆయిల్ని ఇంపోర్ట్ చేసుకుంటున్న కారణంగా రష్యాకు విచ్చలవిడిగా సంపద వెళ్తూ ఉంది. ఆ సంపదతోనే ఆ వార్ మెషిన్ని ఎప్పుడూ ఆ ఫైర్లో ఉండేలాగా రష్యా చూసుకుంటుంది. అంటే ఇండియా కొనుగోలు చేసిన క్రూడ్ ఆయిల్ నుండి వచ్చిన సంపద ఆధారంగానే రష్యా ఉక్రెయిన్తో యుద్ధము చేసి ఇంతటి మారణకాండను సృష్టిస్తూ ఉందని ట్రంప్ అభిప్రాయపడుతూ మరి ఇండియా పైన మరి అంతటి భారీ ట్యాక్సెస్ని అన్యాయంగా ఈ ట్రంప్ వేయటం జరిగింది. ఇప్పుడు ఇండియా ముందున్న దారి ఏమిటి? మరి అమెరికా యొక్క ట్రేడ్ రూట్ అనేది క్లోజ్ అయ్యే పరిస్థితుల్లో కనిపిస్తూ ఉంటే కొత్త మిత్రులను వెతుక్కునే ప్రయత్నము ఇండియా చేస్తూ ఉంది. దానికి వేదికే 4 రోజుల క్రిందట మరి బీజింగ్ సమీపంలోని చైనా బీజింగ్ సమీపంలోని జరిగిన SCO summit, Shanghai corporation organisation సమ్మిట్లో భారత ప్రధాని అయిన నరేంద్ర మోడీ, చైనా అధ్యక్షుడైన జీ జిన్పింగ్, అలాగే వ్లాదిమిర్ పుతిన్ రష్యా అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో వీరి ముగ్గురు యొక్క కలయిక మరి ప్రపంచానికి ఒక సందేశాన్ని అయితే ఇవ్వకనే ఇచ్చింది అనేది మనకి క్లియర్గా అర్థమవుతుంది. ప్రపంచంలో న్యూ వరల్డ్ ఆర్డర్ అనేది ఎస్టాబ్లిష్ అవుతున్నట్టుగా క్లియర్గా మనము గుర్తించవచ్చు. అయితే ఇప్పుడు ఈ షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్ సమిట్లో కేవలము బిజినెస్ డీలింగ్స్ మాత్రమే మాట్లాడుకోలేదు, కానీ పుతిన్ను, ఎక్సై జిన్పింగ్, అలాగే మోడీ వారి యొక్క షో ఆఫ్ స్ట్రెంగ్త్, ఒక బల ప్రదర్శనగా ఈ వేదికను వాడుకున్న విధానము మనకి కనిపిస్తుంది. ఇప్పుడు దాని గురించి ప్రస్తావన ఎందుకు చెప్పామంటే చూడండి, ezekiel 38లో ఈ యొక్క రష్యాతో పాటు ఒక కూటమిగా బయలుదేరి దండెత్తి ఇజ్రాయేలు మీదకి వెళ్ళే దేశాల లిస్టును కనుక చూసినట్లయితే మనకి టర్కీ కనిపిస్తుంది, ఇరాన్ కనిపిస్తుంది రష్యాతో పాటు, అలాగే లిబియా, సుడాను ఇటువంటి కొన్ని దేశాలు మనకు అక్కడ కనిపిస్తాయి. అలాగే ప్రియులారా, షాంఘై కార్పొరేషన్ ఆర్గనైజేషన్లో సభ్యత్వముగా లేకపోతే అక్కడ కార్యక్రమాల్లో పాల్గొనే దేశాల జాబితాని కనుక మనం చూసినట్లయితే రష్యా, ఇండియా, చైనాతో పాటు ఇంకా మనకి ఇదే ezekiel 38లో కనిపించిన టర్కీ, ఇదే ezekiel 38లో కనిపించిన పాకిస్తాన్, ఇదే ezekiel 38లో కనిపించిన ఇరాన్, ఇవన్నీ కూడా సభ్యత్వ దేశాలుగా ఉన్నట్టుగా క్లియర్గా విషయం అయితే అక్కడ ఎస్టాబ్లిష్ అయింది. అయితే ఇక్కడ గమనించండి, విషయము చాలా క్లియర్గా ఉంది, చాలా తేటగా ఉంది. ఇప్పుడు బైబిల్లో చెప్పబడిన ఒక డివిజన్ ప్రకారమే, ఒక విధానము ప్రకారమే ప్రపంచ పాలిటిక్స్ అనేవి రూపుదిద్దుకుంటా ఉన్నాయి. ఆ డివిజన్ అనేది క్లియర్గా కనిపిస్తుంది. దీని ఆధారంగా రాకడ సమీపిస్తూ ఉంది, యేసుక్రీస్తు ప్రభువు వారి రెండవ రాకడ.
మరి దానికి బైబిల్లో చెప్పబడిన విధానాల ఆధారంగానే ప్రపంచంలో ఉన్న పరిస్థితులు షేప్ అవుట్ అవుతూ ఉన్నాయన్న విషయము ఖచ్చితంగా మనం ఇక్కడ అర్థం చేసుకోవాలి. అయితే గమనించండి, ఈ ట్రంప్ చేస్తున్న దుర్మార్గ కాండ ఏదైతే ఉందో అది మరిన్ని యుద్ధాలను ప్రేరేపించేదిగా ఉన్నదని మనం అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా భారతదేశము వంటి మిత్రదేశాన్ని దూరం చేసుకుని వారి మీద అన్యాయంగా, దుర్మార్గంగా, ఇష్టానుసారంగా టారిఫ్లు వేయటం ద్వారా అత్యధికంగా భవిష్యత్తులో అమెరికా నష్టపోబోతోంది. అయితే పిల్లరా, అమెరికన్ ఎకనామిస్టులే బాహాటముగా బయటకు వచ్చి చెబుతా ఉన్న విషయం ఏమిటంటే, Trump long on attitude, short on strategy అని వారే వాపోతా ఉన్న విషయాన్ని మనం అక్కడ గమనించవచ్చు. అయితే పిల్లారా గమనించండి, ఈ పరిస్థితుల నడుమ ఇండియా యొక్క విషయాన్ని కనుక మనం చూసినట్లయితే ఇప్పుడు రష్యాతో ఎప్పటి నుంచో ఇండియా క్లోజు, ఇప్పుడైతే ఇంకా చాలా క్లోజ్గా ఇండియా వ్యవహరిస్తుంది మనం చూస్తాము. అయితే అంత్యకాల సంభవాలలో బైబిల్లో చెప్పబడిన విధానాన్ని కనుక మనం చూసినట్లయితే రష్యాకు మిత్రదేశముగా ఉన్న దేశాలన్నీ కూడా ఖచ్చితంగా నష్టపోతాయి. ఇప్పుడు రష్యా తో పాటు ఇండియా కనిపిస్తుంది. ఇదే కూటమి అంతము వరకు కూడా ఇండియా రష్యాతో పాటు ఉన్నట్లయితే ఖచ్చితముగా నష్టపోయేటటువంటి అవకాశం ఉన్నది. ఇది బైబిల్ ప్రకారం. అయితే ప్రియులారా, ఇప్పుడు ప్రపంచ పరిస్థితులను అవసరాల ఆధారంగా కనుక మనం చూసినట్లయితే, కాసేపు బైబిల్ని పక్కన పెట్టి, ఇప్పుడు అమెరికా అనేది భారత్కు నమ్మకమైన మిత్రుడు కాదు, రష్యా భారత్కు నిజమైన నమ్మకమైన మిత్రుడు. అనేక సార్లు అమెరికా భారతదేశాన్ని వారు మిత్రుడుగా చెప్పుకుంటూ నమ్మించి మోసం చేసిన ఉదంతాలు కేవలం ఇండియానే కాదు, వారు స్నేహం చేసిన అనేక దేశాలను వారు ముంచేసిన విధానం మనకు కనిపిస్తుంది. కానీ రష్యా అలా కాదు. రష్యా ఇండియాకు చాలా నమ్మకమైన శత్రు, నమ్మకమైన మిత్రుడు. అలాగే గడిచిన కాలంలో వందల సంవత్సరాల నుంచి మనం చూసినట్లయితే ఎప్పుడెప్పుడు ఇండియా ఇబ్బందుల్లో ఉందో అప్పుడు మన రెస్క్యూకి ఖచ్చితంగా రష్యా వచ్చింది, మన పక్షాన నిలబడింది. ఇది భౌతికంగా ప్రపంచంలో మనకి కనిపిస్తున్న పిక్చరు. రష్యాతోనే మనకు అత్యధికమైన లాభము, రష్యాయే మనకి నమ్మదగిన మరి ఒక మిత్రుడుగా కనిపిస్తూ ఉన్నాడు. కానీ బైబిలికల్ ఈవెంట్స్ని కనుక చూసినట్లయితే రష్యా కూటమిలో ఉన్న దేశాలు నష్టపోతాయి. ఇప్పుడు చూడండి, ప్రపంచము గోగు కోసం ఎదురు చూస్తుంది, గోగు కోసము వేదిక సిద్ధమవుతుంది. గోగు అనే వ్యక్తి బాహాటముగా ప్రపంచానికి పరిచయం అయ్యే సందర్భాలు మన కళ్ళ ముందు కనిపిస్తున్నాయి. అందుకనే ezekiel 38వ అధ్యాయంలో చెప్పాడు, గోగు గురించి ప్రస్తావించారు. గోగు అంటే ఎవరో కాదు, రష్యా అధ్యక్షుడే గోగు. అంటే ఇప్పుడున్న పుతిన్ అనే కాదు, పుతిన్ అవ్వచ్చు, లేకపోతే పుతిన్ తర్వాత వచ్చే వ్యక్తి అవ్వచ్చు. ఎవరైతే అంత్యకాలం సమయంలో రోషునకు రష్యాకు అధ్యక్షుడుగా ఉంటాడో వాడే గోగు. అందుకని బైబిల్ ప్రస్తావించింది మాగోగు వాడైన గోగు. మాగోగు ప్రాంతాన్ని మరి కంట్రోల్ చేసేటటువంటి నాయకుడి పేరు గోగు. ఈ మాగోగు ప్రాంతం ఏంటి బైబిల్ ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఇశ్రాయేలు దేశానికి నార్త్ వైపు ఉన్న ఏరియా, నార్దర్న్ డైరెక్షన్లో ఉన్న ఏరియా అంతా కూడా మరి మాగోగు ప్రాంతంగా మనకు అర్థమవుతుంది. సిరియా మొదలుకొని ఆ వెనకాల ఉన్న ప్రాంతం అంతా కూడా ఫార్ నార్త్లో రష్యా మనకి కనిపిస్తుంది. కాబట్టి పిల్లారా, గోగు మాగోగుల యుద్ధం అనేది యేసుక్రీస్తు ప్రభుల వారి రెండవ రాకడకు బల్లగుద్ది చెప్పే ఆలస్యము లేదు అని చెప్పేటటువంటి తొలి సూచన. అది జరుగుటకు, ఆ రకంగా ప్రపంచము ముందుకెళ్ళుటకు ఆస్కారం ఇచ్చే అంశాలు మరి చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. రెండు దేశాల విభజన అనేది క్లియర్గా కనిపిస్తూ ఉంది. షాంఘై కార్పొరేషన్లో ఏదైతే బల ప్రదర్శన చేశారో మోడీ, ఎక్సై జిన్పింగ్ అలాగే వ్లాదిమిర్ పుతిన్, ఇది దానికి మరింత ఊతమిస్తూ ఉంది అన్న విషయాన్ని మరి తెలియజేయడానికి ఈ వీడియో చేయటం జరిగింది. కాబట్టి పిల్లారా, మన రాజు మన రక్షకుడు యేసయ్య త్వరలో ఖచ్చితంగా రానై ఉన్నాడు. మనము ఇప్పటి నుండి మరింత భక్తి గలవారమై ఉండి ఆయనను ఎదుర్కొనుటకు సిద్ధపడాల్సిన అవసరం ఉంది. ఇంకా మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అన్నట్టుగా క్రైస్తవులు వ్యవహరించటం మాని, కేవలము కార్యాల కోసమే దేవుణ్ణి మందిరానికి వెళ్ళడం మాని, కేవలము అవసరతల కోసమే దేవుణ్ణి స్తుతించటం మాని, ఆయన రాబోతా ఉన్నాడు, సమీపించింది సమయము. నేను కనుక ఆ బస్సును మిస్ అయితే జీవితకాలము పూడ్చలేని లోటుగా అది మారిపోతుంది అన్న సత్యాన్ని అర్థం చేసుకుని మరింత దైవభక్తి గలవారై హృదయాంతరంగంలో నుండి యేసును స్తుతించబద్ధులమై ఉన్న ఈ విషయాన్ని గమనించండి. ప్రపంచంలో ఉన్న వరల్డ్ పాలిటిక్స్ను మీరు గమనించండి. ఖచ్చితంగా బైబిలికల్ నేరేటివ్ ప్రకారం అవి సాగుతూ ఉన్నాయి. అలాగే ఈ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, అనేక మందికి ఈ వీడియో షేర్ చేసే ప్రయత్నం చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.